Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో అసంఖ్యాకంగా ఉన్నటువంటి సలహాదారుల వ్యవస్థని 2019-24 మధ్యకాలంలో చూసాం. అంతకుముందు 2014 నుంచి 19 వరకు కేవలం ఒకే ఒక్క సలహాదారు పనిచేశారు, అది కూడా పరకాల ప్రభాకర్ గారు. సరే, ఆ తర్వాత ఏమైంది ఏంటనేది పక్కన పెట్టేస్తే 2024 ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సలహాదారుల నియామకం జరిగింది. అది అప్రకటిత సలహాదారులు కాదు, అధికారిక సలహాదారులుగానే నియమించారు. అందులో చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, అలాగే మొన్న కొమిరం జాజి గారు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. దేనికి దేనికి ఏ ఏ విభాగాలకి ఏ పర్పస్ కోసం వాళ్ళని నియమించారు అనేది అందరికీ తెలిసింది. అయితే దీంట్లో అసంఖ్యాకంగా అయితే డెఫినెట్గా లేరు, గతంలో ఉన్నట్టుగా ఒకటే నేమ్ ట్యాగ్ పెట్టుకున్నటువంటి వాళ్ళు లేరు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అప్రకటిత సలహాదారులను ఎందుకంటున్నానంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సలహాల కోసం సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు, ఆయన అడిగినా అడగకపోయినా సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు అంటూ ఒక వ్యర్థ వాదన జరుగుతుంది. అంటే ముఖ్యమంత్రికి సలహా ఇస్తే తప్పేంటి? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఎగ్జాంపుల్ నేను గతం నుంచి చెప్పేటువంటి మాట అయినా ఒక రెండు విషయాల్లో, కాదంబరి జత్వాని విషయంలో ఇప్పటికీ న్యాయం జరగల, వైఎస్ సునీత విషయంలో ఇప్పటికీ న్యాయం జరగల, న్యాయం కోసం ఇంకెంతసేపు ఇంకా ఎంతకాలం నేను పోరాడాలి అంటూ ఆవిడ మాట్లాడింది. అలాగే జగన్మోహన్ రెడ్డి బినామీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇండోసోల్ కంపెనీ కరేడు భూములకు సంబంధించినటువంటి విషయంలో న్యాయం జరగడం లేదు. అమరావతి భూసేకరణ, అమరావతి నిర్మాణాలు ముందుకు తీసుకెళ్తున్నారు, అయితే దీని మీద వాస్తవాలు ఎక్కడా ప్రచారంలో రావడం లేదు, చెప్పుకోవాల్సినటువంటి ప్రభుత్వం చెప్పుకోవడం లేదు. అలాగే పెచ్చుమీరినటువంటి అవినీతి, ఈ విషయంలో నిజంగానే బాధపడాల్సి వస్తుంది ఖచ్చితంగా. దాదాపుగా 30% మంది ఎమ్మెల్యేలు అవినీతి కార్యకలాపాల్లో కూరుకుపోయి ఉన్నారు అన్నది ఈవెన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తెలుసు అనేది అందరికీ తెలిసిందే. సో ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటున్నారు తప్పితే ఎవరు కనీసం ఈ ఇంటింటికి వెళ్ళి చేయట్లేదు కార్యక్రమం. సుపరిపాలన, ప్రజల వద్దకు సుపరిపాలన అన్న కార్యక్రమంలో ఇంటింటికి వెళ్ళడం లేదన్న రిపోర్ట్స్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి. అలాగే జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ఖండించడంలో, జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ఖండించడంలో కూటమి కార్యకర్తల్లో చాలామంది, అలాగే కూటమి సోషల్ మీడియా, కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే ముఖ్యంగా ప్రభుత్వానికి పనిచేస్తున్నటువంటి the kind of fact check, వివిధ శాఖల అధిపతులు, వాళ్ళ అండర్లో పనిచేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని కట్టడి చేసేటువంటి కార్యాచరణ వాళ్ళు ఇంకా చేపట్టడం లేదు, ఫెయిల్ అవుతూనే వస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసాం, చాంతాడంత రిపోర్ట్స్ తోటి నిజాన్ని సైతం అబద్ధంగా మార్చగలిగినటువంటి ప్రబుద్ధులు పనిచేసిన దాంట్లో ఇప్పుడు నిజాన్ని నిజం ఇదిగోరా అని చెప్పేటువంటి వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదని చాలామంది కార్యకర్తలు చెప్తున్నటువంటి విషయం. అలాగే ఎమ్మెల్యేల అవినీతి, మంత్రుల అసమర్థత మీద స్టోరీలు, తెలుగుదేశం పార్టీ అనుకూల వ్యక్తులుగా ముద్రపడిన ఏబి వెంకటేశ్వరరావు, నిమ్మగడ్డ రమేష్ లాంటి వాళ్ళు బహిరంగంగానే ప్రభుత్వ తప్పిదాలని ఎత్తి చూపుతూ వస్తుండడం, బనకచర్ల మీద కావచ్చు, మిగతా అమరావతి మీద కావచ్చు, మిగతా విషయాల మీద కావచ్చు, అలాగే అమరావతిలో నిబంధనల చట్టంలో అంటూ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ ఇవన్నీ కూడా గతంలో మన వెన్నుతట్టి ప్రోత్సహించి మనకు వెన్నుదన్నుగా నిలబడినటువంటి వాళ్ళే ఈరోజు మన మీద విమర్శలు చేస్తున్నారంటే లోపభూయిష్టంగా ఉందా పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి చాలామంది అంటున్నారు. సరే, ఇక్కడ ఎమ్మెల్యేల అవినీతి విషయంలో వీటి విషయంలో నిజంగానే కాస్త ఒప్పుకొని తీరాలి. అలాగే మిగతా విషయాల్లో కూడా పనితీరు బాగా లేదనే చెప్పాలి. అయితే ఆయనకి సలహా ఇచ్చేటువంటి స్థాయి ఉందా అందరికీ అంటే డెఫినెట్గా లేదు. బట్ తప్పుని తప్పు అని చూపించేటువంటి స్థాయి అయితే ఖచ్చితంగా ప్రతి సామాన్యుడికి ఉందనేది అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే అంటున్నారు చాలామంది పుట్టగొడుగులో పుట్టుకొచ్చేస్తున్నారు, సలహాలు ఇచ్చేస్తున్నారు చంద్రబాబుకి. చంద్రబాబుకు ఉన్నటువంటి విజన్ మీకు ఎవరికైనా ఉందా అంటే ఎక్కడుంది ఆ విజన్, ఏమైపోయింది ఆ విజన్? ఇప్పుడు ఈ 4.0 వర్షన్లో మళ్ళీ పాత చంద్రబాబును చూస్తారు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఎందుకని కనిపించడం లేదు? ఓ పక్కన బ్రాండ్ ఏపీ అని చెప్పి చేస్తున్నటువంటి కార్యాచరణకి ఎక్కడికక్కడ తూట్లు పొడిచేలాగా చాలామంది, అలాగే P4 అనేటువంటి కార్యక్రమం, P4 కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో నిబంధనలు, ఇంకా మాట్లాడితే నిర్బంధాలు, నిర్బంధంగా చేయాల్సిందే అని టార్గెట్లు విధించడాలు, వీటితో వేధింపులు కూడా కొంతమంది అధికారులు చేస్తుంటే చర్యలు ఏమైపోయాయో ఇప్పటిదాకా తెలియలేదు. దీని మీద ఒక మాట చెప్పడం అంటే దాన్ని సలహాలు ఇచ్చేస్తున్నారు ఉచితంగా అనుకునే వాళ్ళకి ఏం చేయలేం, కానీ ఒక కాషన్, అయ్యా జాగ్రత్త ఇక్కడ అని చెప్పడంలో అయితే తప్పు లేదు, అది ఎవరైనా కావచ్చు. మరి దాని మీద ఎందుకు విమర్శిస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి. అలాగే ఇక మిగతా కేసుల విషయాల్లోనూ అనేక విషయాల్లో ప్రతి దాంట్లో కూడా ఎక్కడికక్కడ విమర్శలు చుట్టుముడుతూ వస్తున్న ఇంకా ఎందుకు ఇంకా ఎందుకని చెప్పి మాట బయటికి తీసుకురావట్లేదు ప్రభుత్వం అనేది కూడా చాలామందికి ఉన్నటువంటి అనుమానం. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళలో సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అయ్యా ఇది ఇలా చేస్తే బాగుంటుంది, ఇగో గతంలో ఇది జరిగింది, ఫలానా చోట ఫలానా ఎమ్మెల్యే క్యాండిడేట్ లేదంటే ఫలానా నియోజకవర్గంలో ఇద్దరు స్థాయి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి దానికి ప్రజలు బలిపశువులు అయిపోతున్నారు, వాళ్ళ ఆస్తులు కబ్జాలు అవుతున్నాయి, ఇప్పటికీ ఈ రకమైనటువంటి పరిస్థితే నెలకొంది. కేవలం ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి మారాడు తప్ప, పేరు మారింది తప్ప ఆ స్థానం గతంలో ఉన్నటువంటి పరిపాలన మాత్రం ఏం కనిపించట్లేదు, అంతగా ఇక్కడ పెద్ద మార్పులు ఏం కనిపించట్లేదు అని చెప్పి కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అలాగే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే మీద పక్క నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళు లేదంటే అదే నియోజకవర్గంలో ఉన్నటువంటి సొంత పార్టీ నేతలే ఇష్టారీతిన విమర్శలు, తప్పు చేయనటువంటి వాళ్ళని కూడా విమర్శలు చేసి వాళ్ళు నచ్చకో వాళ్ళు స్వతహాగానే ఉన్నటువంటి మనస్తత్వం వల్ల వాళ్ళని రానివ్వకుండా దగ్గరికి దూరం పెట్టేటువంటి కార్యకర్తలను కూడా చూస్తున్నాం. అలాగే నెగిటివ్ ప్రమోషన్ చేసేటువంటి వాళ్ళని కూడా చూస్తున్నాం. అలాగే కార్యకర్తల్లో కూడా ఆ పార్టీలో ఈ పార్టీలో ఉన్నటువంటి స్నేహితులతో మాట్లాడేటప్పుడు పార్టీ గురించి మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు ఇలా అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు అని చెప్పి ఈ గాసిపింగ్ చేసేటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరి దృష్టిలో ఈ సలహాదారులు అనేటువంటి వాళ్ళు, సలహా చెప్పేటి వాళ్ళు, వాళ్ళందరూ ఏమైనా తప్పు చేసిన వాళ్ళేమో అని చెప్పి అనిపిస్తుంది. బట్ చాలా మెతక వైఖరి అవలంబిస్తున్నారు అని చెప్పి సలహాదారులు ఇన్ the sense ఎవరైతే ప్రజలే, వీళ్ళు ఎవరో బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు లేదంటే ప్రభుత్వం నియమించిన వాళ్ళు కాదు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు కూడా వీళ్ళు ఇచ్చేటువంటి ఆ సూచనల్ని ఉచిత సలహాలు పడేస్తున్నారు, నెత్తి మీద బండ పెడుతున్నారు, చంద్రబాబుని విమర్శించేస్తున్నారు, తప్పు కాదా అని అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఏదైనా తప్పు ఉంది అంటే దాన్ని తప్పు అని చెప్పడంలో ఎటువంటి పొరపాటు లేదు, అసలు మొహమాట పడక్కర్లేదు, తప్పుని తప్పనే చెప్పాలి. కానీ ఒప్పు జరుగుతున్నప్పటికీ కూడా దాన్ని తప్పు అని చెప్పి తప్పుడు ప్రచారం చేసేటువంటి వాళ్ళని కట్టడి చేయకపోవడం అనేది వీళ్ళు చేస్తున్నటువంటి ఇంకొక అతిపెద్ద తప్పు. సో ఆయన చేయాల్సినటువంటి పని, ఆయన చేయగలిగినటువంటి పని ఆయన చేస్తున్నారు. కాకపోతే గతంలో లాగా లేదు ఇప్పుడు పరిపాలన అన్నది నిజంగానే అందరితోటి ఏకీభవించాల్సినటువంటి విషయం. బట్ వెరీ సూన్ ఈ చేంజ్ అనేది కనిపిస్తుంది, మారుతుంది పనితీరు. అలాగే ఎవరైతే అంటున్నారో ఇలా చెప్పడం తప్పు అనేటువంటి వాళ్ళు కూడా ఉచిత సలహాలే ఇచ్చినట్టుగా భావించవచ్చా మిగతా మాట్లాడే వాళ్ళందరికీ, చెప్పేటువంటి వాళ్ళందరికీ? మరి చంద్రబాబు ఏం చేస్తారు? ఈ అప్రకటిత సలహాదారులు వచ్చి మేము సలహాలు ఇస్తాం అయ్యా ఇక్కడ ఇలా తప్పు జరుగుతోంది అన్నదానికి దాన్ని సరిదిద్దుకోగలుగుతారా? లేదు పలానా చోట మంచి చేశారు సార్, ఇలాంటివి ఇంకా చెయ్యండి అంటే దాన్ని ప్రచారానికి కాకుండా నిజంగా ఇదిగో మేము చేసినటువంటి దాని కష్టానికి ప్రతిఫలం అనేటువంటి విధంగా వాళ్ళు చెప్పుకోగలుగుతారా? అప్పుడు మాట్లాడొచ్చు ఈ సలహాదారులు అన్నటువంటి ఆరోపణకి. బట్ ఎనీవే ఒకటి మాత్రం చెప్పాలి, చాలా విషయాల్లో పార్టీ హైకమాండ్కి తెలియకుండా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే లోకల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రోటోకాల్ ఈ వివాదాల్లో ఎక్కువగా నలుగుతున్నారు. అలాగే వైసీపీ వాళ్ళతోటి కొల్లుడై మరి కూడా కొంతమంది పనిచేసుకుంటున్నారు ఇప్పటికీ అన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుంది ముందు ముందు? మరి చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకుంటారు ఇలాంటి సలహాల పట్ల, ఇచ్చేటువంటి సూచనల పట్ల అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.